రాయల్ గారు, బాలసాని గారు, దుర్గా ప్రసాద్ గారు, సౌజన్య గారు, గౌరవ రోటరీ క్లబ్ రాజులు పట్టణరావు గారు, భార్గవ గారు, సాంబశివరావు గారు, రవి గారు, నవీన్ గారు, ప్రసాద్ గారు, వారి టీం అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. పెద్దలు చెప్పినట్టుగా అనుకోని ఉపద్రవం వచ్చినా కూడా స్వచ్ఛంద సంస్థలతో పాటు ప్రభుత్వం, అదేవిధంగా మానవీయ కోణంలో అందరూ కూడా ఖమ్మం పట్టణాన్ని ఆదుకోవటానికి ముందుకొచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా అదే రోజు చేతన ఫౌండేషను మేము అడగకుండగానే వచ్చి ఇదే ప్రాంగణంలో వంటలు చేసి వేలాది మందికి మొట్టమొదటి రోజు చాలా ఇబ్బంది ఉండే, ప్రభుత్వానికి కూడా వెసులుబాటు లేని సందర్భంలో కూడా చేతన ఫౌండేషను ముందుకొచ్చి వాళ్ళ కార్యక్రమం చేశారు. సుమారు 4-5 రోజులు నిర్విరామంగా అందరికీ భోజనంతో పాటు కనీసం అలా దాహార్తి ఆకలి తీర్చడానికి ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఇస్కాన్ వాళ్ళు ప్రయత్నం చేశారు, వాళ్ళు కూడా మనం అభ్యర్థించడం జరిగింది. సత్యసాయి ట్రస్ట్, అదేవిధంగా అన్ని వ్యవస్థలు కూడా ప్రభుత్వ పరంగా మున్సిపల్ కార్పొరేషన్ పెద్ద ఎత్తున కార్పొరేషన్ మేయర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, జిల్లా యంత్రాంగం ఏ ఒక్కడికి ఇబ్బంది కలగకుండా అందరికీ వాళ్ళు ఇల్లు బాగు చేసుకొని ఇంట్లోకి వెళ్ళేదాకా భోజనం పెట్టమని చెప్పాం. వెంటనే ఎన్యూమరేషన్ చేశాం, శానిటేషన్ బాగా చేశారు. ఇంకా మేయర్ గారు దయచేసి సిటీలో ఎక్కడ కూడా మీరు వేసినటువంటి గార్బేజ్ ఉంటే దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఖమ్మం మున్సిపాలిటీ పరిశుభ్రంగా ఉండేటట్టుగా ప్రయత్నం చేయమని చెప్పి మేయర్ గారికి, కమిషనర్ గారికి మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాకుండా సర్వస్వం కోల్పోయినటువంటి నిరుపేదలు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, రోజువారీ పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మాట్లాడకుండా ఉండలేరమ్మా, ఇవ్వలేకపోయినా ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు వచ్చి నామ్స్ను కూడా కాదని 6,500 రూపాయలు ఇచ్చే అవకాశం ఉన్నా లేదు ఇంకొక 10,000 కలిపి 16,500 ఇవ్వండి ప్రతి ఇంటికి. వాళ్ళకి కావలసినటువంటి వెసులుబాటుకి రేషన్ నిత్యావసర సరుకులు ఇచ్చాం, బట్టలు ఇచ్చాం. ఆయిల్ ఫెడ్ ద్వారా వాళ్ళు ఆయిల్ ప్యాకెట్లు పంపించారు. అదేవిధంగా హెరిటేజ్ ద్వారా పాల ప్యాకెట్లు పంపించారు. నిత్యావసర సరుకులతో పాటు ఇమ్మీడియట్గా వాళ్ళని ఆదుకోవటానికి ఎన్ని ప్రయత్నాలు ఉంటే అన్ని ప్రయత్నాలు ప్రభుత్వ పరంగా చేశాం. ఈరోజు మా సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా వచ్చి ఆయనకు చేతనైన కాడికి వాళ్ళ ద్వారా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అన్ని డిపార్ట్మెంట్లు కూడా మార్కెటింగ్ వాళ్ళు కూరగాయలు పంపించారు. అన్ని కార్పొరేషన్లు ఎన్ని వీలైతే అన్ని ఖమ్మం పట్టణానికి వచ్చేటట్టుగా నిన్న మొన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంపెనీలు కూడా పెద్ద ఎత్తున మేము పంపిస్తామని చెప్పారు. కొన్ని పంపించారు, కొన్ని ఈ రోజు రావాల్సి ఉంది. అవి కూడా పేదలకు అందేటట్టుగా కార్పొరేటర్లు కానీ పార్టీ నాయకులు కానీ యంత్రాంగం పూర్తి స్థాయిలో ప్రయత్నం చేసి నిజమైనటువంటి నిరుపేదకు అందేటట్టుగా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇళ్లలో ఉన్నటువంటి చదువుకున్న పిల్లలందరికీ కూడా పుస్తకాలు ఇవ్వమని చెప్పాం, బ్లాంకెట్స్ ఇవ్వమని చెప్పాం. వాళ్ళ ఈ మొత్తం కూడా బురదమయం అయిపోయినాయి కాబట్టి వెంటనే ఆదుకోవటానికి ఏం చేయగలుగుతాము. ఇంకా రేపు ఎల్లుండి దాతలు ఎవరు వచ్చినా కూడా ఖమ్మం పట్టణానికి పంపించడానికి నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా పిల్లల సర్టిఫికెట్లు కానీ, మీ రేషన్ కార్డులు కానీ, మీ ఆధార్ కార్డులు కానీ కొన్ని పోయి ఉంటాయి. అటువంటి వాళ్ళకు కూడా ప్రతి డివిజన్లో క్యాంప్ పెట్టి జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మీరు ఏదైతే కోల్పోయారో వాటిని మీరు దరఖాస్తు ఇస్తే అన్నింటినీ కూడా మళ్ళీ పునరుద్ధరించి మీ మీ పిల్లలకు కానీ మీ కుటుంబాలకు కావాల్సినటువంటి ఆధార పత్రాలన్నింటినీ కూడా ప్రభుత్వ పరంగా అందించడం జరుగుద్ది అని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ వరదల్లో పనిచేసినటువంటి ప్రతి డిపార్ట్మెంటు, ముఖ్యంగా విద్యుత్ శక్తి వాళ్ళు చాలా త్వరగా పనిచేశారు, కష్టపడి పనిచేశారు. వరదల్లో చాలా నష్టపోయినప్పటికీ అనేక స్తంభాలు ఇరిగిపోయినాయి నది పక్కన, అయినా వెంటనే పునరుద్ధరించి విద్యుత్ శక్తి ఇచ్చారు. మంచినీటికి సంబంధించి కూడా ఒక్క రోజులోనే మంచినీళ్ళు పునరుద్ధరించారు. అన్ని డిపార్ట్మెంట్లకి కూడా ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేయాల్సి ఉంటే ముఖ్యంగా శానిటేషన్కి సంబంధించి, లేదు మొన్న వచ్చినటువంటి వరదలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే మనకి నాళాలకు కానీ కాలువలకు కానీ డ్రైన్లకు కానీ అడ్డం వచ్చి మన ఇళ్లలో వరద వచ్చిందో వాటిని స్వచ్ఛందంగా తొలగించుకొని ఖమ్మం పట్టణం భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి ఉపద్రవానికి గురి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఖమ్మం పుర ప్రముఖుల మీద, ప్రజల మీద, యంత్రాంగం మీద ఉన్నదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ కొండలరావు గారికి వారి టీంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం! తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం! తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం!
ముంపు గురైన.